అందరికీ నమస్కారం అండి మరి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కన్నా చేస్తున్న మా సందర్భంగా మరి వాటికి వ్యతిరేకంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వైఎస్ జర్మన్ గారి పిలుపు మేరకు మరి ప్రతి నియోజకవర్గంలో కూడా నిరసనలు తెలుపుతూ మరి ఒక ర్యాలీ కార్యక్రమం చేయాలని చెప్పి పిలుపు ద్వారా జరిగింది అందులో భాగంగానే మరి నర్సీపట్నంలో కూడా రేపు ర్యాలీ చేసే కార్యక్రమంలో భాగంగా మరి మరి అప్పటికే పోలీసులు ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది అప్పుడే నేను నోటీసు కూడా మరి పోలీసులు కూడా ఇవ్వడం జరిగింది ఏంటంటే ఆ నోటీసులు ఏంటంటే ఈ ఈ నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై వరకు కూడా మరి సెక్షన్ థర్టీ అమల్లో ఉందని మరి ఈ ముప్పై రోజు ఈ నెలకర వరకు కూడా ఎటువంటి నిరసనలు కానీ ర్యాలీలు కానీ చేయకూడదని చెప్పి పోలీసు వారు అప్పుడు కూడా ఆంక్షలు ఎంతటి నుంచి స్టార్ట్ అయినాయి నేను ఒకటే చెప్తున్నా ఈరోజు ఆనాడు జగనన్న ప్రభుత్వంలో మా ప్రాంతంలో మా కొరపాలెం ప్రాంతంలో మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండడం వల్ల ఈ ప్రాంతంలో వేలాది మందికి ఉచితంగా వైద్యం అందించాలని ఒక సంకల్పంతో చేస్తే దాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు పరం చేసి ప్రైవేటు వారికి దారాత్యం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా దానివల్ల మా ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రైవేటు పరం చేయడం వల్ల ప్రతి ఒక్కరు కొన్ని లక్షల మంది కోట్ల మంది మరి ఉచితంగా వైద్యాన్ని కోల్పోతున్నారు కనుక దానికి నిరసనగా రేపు కార్యక్రమం చేపడుతున్నాం మరి ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా నర్సపట్న ఇతరులలో పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినప్పుడు కూడా పార్టీ నాయకులందరినీ కూడా కోరుతున్నాను రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా మీరు నర్సపట్నం రావాలి కంపల్సరీగా మన తాలూకా నిరసనని ప్రజల ద్వారా మనందరూ కూడా ఈ ప్రభుత్వానికి తేలిపరిచి మరి పెద్ద ఎత్తున రేపు నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎన్ని కట్టడి చేసినా పోలీసులందరూ కూడా రేపు